హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని అపూర్వని ఇరికించడానికి అని చెప్పి పోలీసు రత్నంని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళిన రత్నం పోలీసు విచారించేసరికి కేపీ కాస్ చూపిస్తుంది చెయ్యి. ఇతనే నన్ను శోభాచంద్రని ఇన్స్పెక్టర్ని చంపమని చెప్పిందని, శోభాచంద్రని కూడా చంపింది ఇతనే అని చెప్పి అందరి ముందు చెప్తుంది. దానికి కేపీ నేను కాదు ఇదంతా చేసింది అపూర్వ అని ఎంత మొత్తుకున్నా సరే ఎవరు వినరు. శరత్చంద్ర కూడా ఇంకా కేపీని శుభ్రంగా కొట్టి శోభాచంద్ర ఫోటో దగ్గర తల పగిలేలా కొడుతూ ఉంటాడు. ఎంతమంది అడ్డాలని ప్రయత్నించినా సరే దానికి అడ్డడానికి వీలుండదు. ఈలోపు అక్కడి నుంచి పోలీసు అతన్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తేనేమో చెర్రీ వాళ్ళ అమ్మ చెల్లి అందరూ కలిపి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకుంటారు. కేపీ వస్తువులేమి ఇంట్లో ఉండకూడదని చెప్పి బయటికి విసిరేస్తాడు శరత్చంద్ర. చెర్రీ ఇక్కడి నుంచి మనం ఎవరూ ఎక్కడికి వెళ్ళట్లేదు, నాన్న నిజం బయటపడే వరకు మనం ఇక్కడే ఉండాలి. మావయ్య అపూర్వ నమ్మినంత గుడ్డిగా ఇంకెవరిని నమ్మడు కాబట్టి ఆవిడ నిజం బయటపడే వరకు మనం ఇక్కడే ఉండి నాన్నని నిర్దోషిగా మనం నిరూపించుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. దానికి శరత్చంద్ర కోపంతో చెర్రీ మీద కూడా తిరగబడి కొడుతూ ఉంటాడు. అప్పుడు చెర్రీ చెప్తాడు, ఇదంతా చేసింది అపూర్వే, మా నాన్న కాదు అని చెప్పి. ఇక్కడ చూస్తే పోలీస్ స్టేషన్కి భూమి వెళ్తుంది. మీ అమ్మని మన అన్నయ్యని చంపింది ఇతనే అని చెప్పి కేపీని చూపిస్తాడు. అప్పటికే కేపీని శుభ్రంగా కొట్టడం వల్ల కేపీ భయపడిపోతూ దెబ్బలతోని బాధతో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఇన్స్పెక్టర్కి చెప్తుంది, ఇతను కాదు మా అమ్మని మీ అన్నయ్యని చంపింది ఆ అపూర్వే అని చెప్పి చెప్తుంది. దానికి ఇన్స్పెక్టర్ కూడా నమ్మడం కాదు, నా ప్రూఫ్స్ అన్నిటితోని ఇతనే అని చెప్పి ఆ రత్నం చెప్పింది అని చెప్తుంది. భూమి ఎంత చెప్పినా ఇన్స్పెక్టర్ కూడా నమ్మకపోవడం భూమి సాక్ష్యాలతో నిరూపించాలని అనుకుంటుంది.